రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అభ్యర్థులు ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచారు. అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తున్నారు. జగన్ అరాచక పాలన అంతం కావాలంటే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నారు. అదే సమయంలో వైకాపా నుంచి తెలుగుదేశంలోకి చేరికలు పెద్ద ఎత్తున కొనసాగుతున్నాయి.
గుంటూరు జిల్లా మేడికొండూరు మండలంలో తెలుగుదేశం ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. విజయవాడ రెండవ డివిజన్లో తెదేపా అభ్యర్థి గద్దె రామ్మోహన్ సతీమణి అనురాధ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కృష్ణా జిల్లా మోపిదేవి మండలం పెదప్రోలులో వైకాపాకు చెందిన కొందరు జనసేన అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ ఆధ్వర్యంలో పసుపు కండువా కప్పుకున్నారు. చీరాల తెదేపా అభ్యర్థి ఎంఎం కొండయ్యకు మద్దతుగా ఆయన కుమారుడు గౌరీ అమర్నాథ్ బాపట్ల జిల్లా వేటపాలెం, రామన్నపేటలో ఎన్నికల ప్రచారం చేశారు. రేపల్లె మండలం మోర్లవారిపాలెంలో వైకాపాకు చెందిన పది కుటుంబాలు తెలుగుదేశంలో చేరాయి. అద్దంకి నియోజకవర్గంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్, ఆయన సతీమణి, కుమారులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి ఏలూరి సాంబశివరావు పర్చూరు నియోజకవర్గంలో ప్రచారం చేపట్టి ఓట్లు అభ్యర్థించారు.
ప్రజాస్వామ్యంలో ఎప్పుడు బలమైన రాజకీయ పక్షాలు రెండు ఉండాలి. ఉంటే పోటీ తత్వం ఉంటుంది, ఒకళ్ళని మించి ఇంకొకళ్ళు మంచిగా పనిచేస్తారు. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ప్రతిపక్షమే ఉండకూడదనేటువంటి నినాదంతో ఈ రోజు ముందుకు వెళ్తా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని మీ అందరినీ నేను అడుగుతా ఉన్నా. ఒక ముఖ్యమంత్రికి పదవి వస్తే ప్రజల గుండెల్లో నిలబడే విధంగా పరిపాలించాలి. అంటే హైదరాబాద్ లాంటి ఒక మహారాజధానిని, మహానగరాన్ని నిర్మించాలి.
ఎంపీ రామ్మోహన్ నాయుడు, తెదేపా అభ్యర్థి గోండు శంకర్ కలిసి శ్రీకాకుళంలో ఎన్నికల ప్రచార ర్యాలీ నిర్వహించారు. గోండు శంకర్ సతీమణి ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. ఇచ్చాపురం నియోజకవర్గంలో తేలుకుంచిలో తెదేపా అభ్యర్థి బెందాళం అశోక్ ఇంటింటా ప్రచారం చేశారు. నిడదవోలు నియోజకవర్గంలో జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్ కుమార్తె రంగప్రియ తన తండ్రికి ఓటు వేయాలని కోరారు. అత్తిలి మండలంలో తెదేపా అభ్యర్థి అరిమిల్లి రాధాకృష్ణ, ఎంపీ అభ్యర్థి భూపతిరాజుతో కలిసి రోడ్ షో చేశారు. గిద్దలూరు నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థి శ్రీనివాసులరెడ్డి, తెదేపా అభ్యర్థి అశోక్ రెడ్డి కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. కర్నూలు జిల్లా ఆదోని మండలంలో భాజపా అభ్యర్థి పివి పార్థసారథి ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. కర్నూలు ఎనిమిదవ వార్డు ఖండేరిలో టీజీ భరత్ ఎన్నికల ప్రచారం నిర్వహించి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఎమ్మిగనూరులో ముస్లింల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కూటమి అభ్యర్థులు తమకు మద్దతివ్వాలని ముస్లింలను కోరారు. వైఎస్సార్ జిల్లా కమలాపురం మండలం జంగంపల్లెలో తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి పుత్తా చైతన్యరెడ్డి కూటమి నాయకులు, కార్యకర్తలతో కలిసి ప్రచారం చేశారు. నెల్లూరు జిల్లా కోవూరు తెదేపా అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి కనిగిరి రిజర్వాయర్ కట్టలను పరిశీలించారు. కట్టపై వైకాపా నేతల అక్రమ తవ్వకాలను ప్రజలకు చూపించి వివరించారు. నెల్లూరు తెదేపా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విస్తృత ప్రచారం చేస్తూ దూసుకువెళుతున్నారు. ఆయన సమక్షంలో వైకాపా కార్యకర్తలు తెదేపాలో చేరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం కాకుపల్లిలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జోరుగా ప్రచారం చేశారు. ప్రచారంలో పలువురు నృత్యాలతో సందడి చేశారు. అనంతపురం జిల్లా విడపనకల్లు మండలంలోని గ్రామాల్లో తెలుగుదేశం అభ్యర్థి పయ్యావుల కేశవ్ రోడ్ షో నిర్వహించారు. కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ప్రజలకు సూపర్ సిక్స్ పథకాల కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతపురంలో వైకాపాకు చెందిన రెండు వందల యాభై కుటుంబాలు తెలుగుదేశంలో చేరాయి. వారికి తెదేపా అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పసుపు కండువా కప్పారు. సత్యసాయి జిల్లా ధర్మవరం మారుతి రాఘవేంద్ర కళ్యాణ మండపంలో చేనేత ఆత్మీయ సదస్సులో భాజపా అభ్యర్థి సత్యకుమార్ పాల్గొని జగన్ను ఇంటికి పంపేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉండాలన్నారు. కదిరి వైకాపాకు చెందిన వంద కుటుంబాలు తెదేపా అభ్యర్థి కందికుంట సమక్షంలో పసుపు కండువా కప్పుకున్నారు. కదిరి మండలంలో కందికుంట ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కదిరి ముప్పై నాలుగవ వార్డులో వెంకటప్రసాద్ సతీమణి యశోదాదేవి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలంలో తెలుగుదేశం అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. విశాఖ భీమిలి నియోజకవర్గంలో తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి గంటా శ్రీనివాసరావు రోడ్ షో నిర్వహించారు. రాజాం నియోజకవర్గం సంతకవిటి మండలంలో తెదేపా అభ్యర్థి కోండ్రు మురళీమోహన్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.